హలో అండి, ఈరోజు మనం ఈ వీడియోలో గుత్తి వంకాయ కూర మరింత సులువుగా చేసుకునేలా చూపించబోతున్నాను. గుత్తి వంకాయ కూర కాస్త లెంతీ ప్రాసెస్ అనిపిస్తుంది. సో ఈ స్టైల్లో మనం గుత్తి వంకాయ కూరని చేసామంటే చాలా సింపుల్గా తయారైపోతుంది. ఈవెన్ మార్నింగ్ టైంలో లంచ్ బాక్సెస్లోకి చాలా సింపుల్గా చేసేయచ్చు. మరి ఈ రుచికరమైన గుత్తి వంకాయ కూరని ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోకి గుప్పెడు పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాలు బాగా వేపండి. పల్లీలు వేగాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా మసాలా స్పైసెస్, 1 స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించండి. ధనియాలు కొద్దిగా వేగాక కొద్దిగా కొబ్బరి పొడి వేసి వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా అల్లం, 4 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా పసుపు వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయల్ని తీసుకొని 4 వైపులా ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వంకాయలలోకి ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దని అన్నిటిలోకి ఈ విధంగా నింపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి కాగాక ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, మసాలా నింపుకున్న వంకాయల్ని వేసి రెండు వైపులా వేయించుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి మిగిలిన మసాలా ముద్ద వేసి తగినన్ని నీళ్లు పోసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకోండి. ఇప్పుడు కూర బాగా దగ్గర పడింది చూసారా? వంకాయ ఈ విధంగా మెత్తగా ఉడకాలి, అప్పుడే కూర టేస్ట్ వస్తుందన్నమాట. అంతేనండి, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.